Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి Shopping Video అండి, స్టేషనరీ Shopping Video. Riyaansh అక్షరాభ్యాసం కోసం కొన్ని థింగ్స్ అయితే తీసుకుందామని షాప్కి అయితే వెళ్ళాము. ఈ షాప్ వచ్చేసి A to Z China Bazaar. ఈ షాప్లో పిల్లలకి కావాల్సిన అన్ని రకాల ఆట వస్తువులు, గిఫ్ట్ ఐటమ్స్, అలాగే ఇంటికి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ చాలా రకాలే ఉంటాయి. ఇదైతే ఇంకో షాప్ అన్నమాట, రోడ్ సైడ్ ఉండే ఒక చిన్న షాపు. ఈ షాప్లో కూడా పిల్లలకు కావాల్సిన బొమ్మలు, ఇంట్లోకి కావాల్సిన వస్తువులు ఇలా చాలా ఉంటాయి. ఈ షాప్లో డోర్ మ్యాట్స్ తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ పడిందండి ఈచ్ వన్. రెండు తీసుకున్నాను, చాలా పెద్దగా వచ్చాయి.
అంశు,
ఇక అక్కడ నుంచి వేరే షాప్కి వచ్చాము.
ఏం కావాలి?
అదు
ఆటో కావాలా?
అటు కాలి ఈ అటు ద పూల బాదు
ఇక ఇక్కడేమో అంశు ఆటో కావాలని చూపిస్తున్నాడు.
కాదు
ఈ షాప్లో కూడా పిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు చాలా రకాలు ఉంటాయి. ఈ షాప్కి వచ్చిన ప్రతిసారి అంశు ఏదో ఒక బొమ్మ కావాలనేసి అల్లరి చేస్తాడు. ఇప్పటికే ఈ షాప్లో చాలా రకాల బొమ్మలు కొనిచ్చాము అంశుకి. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఆటో కావాలని అల్లరి చేస్తున్నాడు.
కారు కాదన్నా.
నెక్స్ట్ ఇంకా అంశుకి చెప్పల్స్ తీసుకున్నాము. చెప్పల్స్, ఒక టీ స్ట్రైనరు, అలాగే రియాన్ష్కి స్లేట్స్, స్లేట్ పెన్సిల్స్, ఒక చిన్న కంబాక్స్ బాక్స్ ఇవి తీసుకున్నాము.
ఇటున్నది.
ఇది మా Riyaansh అక్షరాభ్యాసం కోసం మేము చేసిన Shopping Video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.
Bye bye.